Welcome to on T V top five news కి స్వాగతం. ముందుగా అమెరికా అధ్యక్ష పదవి కోసం జో బైడెన్, డొనాల్డ్ ట్రంప్ మరోసారి పోటీ పడనున్నారు. అధ్యక్ష అభ్యర్థిత్వ నామినేషన్ కు కావాల్సిన ప్రతినిధుల మద్దతును ఈ ఇద్దరు నేతలు సంపాదించుకున్నారు. తాజాగా జార్జియా ప్రైమరీలో డెమోక్రటిక్ పార్టీ తరపున పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మంది ప్రతినిధులను బైడెన్ సంపాదించుకోగా, రిపబ్లికన్ పార్టీ తరపున ట్రంప్ వాషింగ్టన్ లోనూ విజయం సాధించారు. ఇక ఇప్పటికే నిక్కీ హేలీ రేసు నుంచి తప్పుకున్న విషయం తెలిసిందే. ఇక రష్యా సరిహద్దుల్లో ఘోరం జరిగింది. ఆ దేశంలోకి చొరబడేందుకు యత్నించిన రెండు వందల ముప్పై నాలుగు మంది ఉక్రెయిన్ ఫైటర్లను రష్యా ఆర్మీ హతమార్చింది. ఈ విషయాన్ని రష్యా రక్షణ శాఖ అధికారికంగా ప్రకటించింది. ఉక్రెయిన్ ఫైటర్ల చొరబాటు యత్నాలను రష్యా భద్రతా బలగాలు బలంగా తిప్పికొట్టాయని వెల్లడించింది. ఈ క్రమంలో రష్యా బార్డర్లో ఉక్రెయిన్ కు చెందిన ఏడు యుద్ధ ట్యాంకులు, ఐదు సాయుధ వాహనాలను నాశనం చేశాయని తెలిపింది. ఇక హిందూ మహాసముద్రంలో ఓ రవాణా నౌక హైజాక్ గురైంది. బంగ్లాదేశ్ కు చెందిన అబ్దుల్లా అనే కార్గో నౌక మొజాంబిక్ దేశం నుంచి బొగ్గు తీసుకొని యునైటెడ్ అరబిక్ ఎమిరేట్స్ కు బయలుదేరింది. ఈ నౌక మంగళవారం హిందూ మహాసముద్రంలో ప్రయాణిస్తుండగా సముద్రపు దొంగలు హైజాక్ చేశారు. ప్రస్తుతం ఆ నౌకను దుండగులు సోమాలియా తీరం వైపు తీసుకెళ్తున్నట్లు సమాచారం. ఈ ఘటనను బుధవారం నౌక యాజమాన్యం ధృవీకరించింది. తన మాజీ భర్త సంజయ్ కపూర్ పై హీరోయిన్ కరిష్మా కపూర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అప్పట్లో నా భర్త నన్ను వేలం వేశాడు. ఎవరు ఎక్కువ డబ్బులకు పాడుకుంటే వారితో నేను ఒక రాత్రి గడపాలని చెప్పాడు. కానీ ఇలాంటి నీచమైన చర్యలకు నేను పాల్పడనని చెప్పాను. నాతో పెళ్లి తర్వాత కూడా అతడు తన మొదటి భార్యతో ఎఫ్ఐఆర్ కొనసాగించాడు. అతడి తల్లి కూడా నన్ను చిత్రహింసలు పెట్టిందన్నారు. రైట్, ఇక క్షణిక సుఖం కోసం పెట్టుకునే వివాహేతర సంబంధాలు చివరికి హత్యలకు దారితీస్తున్నాయి. ఇదే కోవలో ఛత్తీస్గఢ్లోని కవర్ధా జిల్లా కుక్దూర్ పోలీస్ స్టేషన్ పరిధి బంగర్ గ్రామంలో ఇటీవల దారుణం జరిగింది. బిర్సురామ్ తన భార్యతో సంతోషంగా జీవిస్తున్నాడు. అయితే వదినతో బిర్సురామ్ సోదరుడు భీమ్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు. తమ మధ్య అడ్డుగా ఉన్న సోదరుడిని భీమ్ గొంతు నిలిమి చంపాడు. నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇవి ఇప్పటి వరకున్న టాప్ ఫైవ్ అప్డేట్స్. తాజా అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి on T V, on time, on news.